సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానందను కలిసిన వేంసూరు మండల భరణిపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు నాని. వివరాల్లోకి వెళ్ళి చూస్తే, మర్లపాడు నుంచి కందుకూరు, భరణిపాడు మీదుగా తెలంగాణ సరిహద్దు వరకు నిర్మించ తలపెట్టినటువంటి ఆర్ఎన్బి రహదారిని గత ప్రభుత్వ కాలంలో గుత్తేదారు మర్లపాడు నుంచి కందుకూరు వరకు మాత్రం నిర్మించి చేతులెత్తేశారని, అట్టి రహదారి గుండా ద్వారకా తిరుమల, ఏలూరు, చింతలపూడి వెళ్ళడానికి ప్రయాణికులు తరచూ ప్రయాణం చేస్తున్నారని, రహదారి నిర్మాణ పనులను కందుకూరు నుండి భరణిపాడు శివారు వరకు కూడా వేగవంతంగా చేయాలని, అదేవిధంగా భరణిపాడు సహకార సంఘం బిల్డింగ్ 40 సంవత్సరాల క్రితం నిర్మించారని, గోడౌన్ కూడా నిర్మించారని, అవి శిథిలావస్థకు చేరుకున్నాయని, వాటి పునర్నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని కోరుతూ వారికి వినతిపత్రాలను అందజేశారు. ఎమ్మెల్యే రాగమయి దయానందులు మాట్లాడుతూ భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని వారు హామీ ఇచ్చారు. కలిసిన వారిలో మేడా వెంకటేశ్వరరావు, బొల్లి రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అట్టి వివరాలను ఇప్పుడు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కేశవరెడ్డి గారు వస్తాను, వస్తాను, వస్తాను.